హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. ఈరోజు శనివారము అచ్చంపేటలో సంత విషయాలు మీతో షేర్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. ప్రతి శనివారము మనము క్యాజువల్గా ఒక వీడియో, సంత వీడియో మీకు చూపిస్తున్నాను. ఈరోజు సంతలో ఇక్కడ కనబడేది లైవ్లో నేనే. నా పేరు గులాం ముస్తఫా వసీం. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు శనివారము అచ్చంపేటలో మేకల గొర్రె పొట్టేళ్ళ సంత, సంత ఎంట్రన్స్లో తాళ్ళు అవి దాంట్లకు సంబంధించినవి అమ్ముతుంటారు. తర్వాత నాటు కోళ్ళు ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటాయి, అసలి కోళ్ళు. ఈరోజు కూడా బాగానే వచ్చాయి కోళ్ళు. ఒక్కొక్కటి 3000, 3500, 5000, 10,000 కూడా చెప్తున్నారు. ఇది పంద్యానికి ఉపయోగిస్తారన్నమాట. ఇక్కడ ఒక పుంజు ఉంది చూడండి, ఇది 8000 అంట, గాజు పుంజు అంటున్నాడు. ఇక్కడ కొన్ని జాలీలో పెట్టి చూపిస్తున్నాడు. కోడి పెట్టెలు ఉన్నాయి, పెద్ద వరుసవి అంట ఇవి కూడా. ఈ జత వచ్చేసి 5000, 4000 అలా చెప్తున్నారు. సరే, వాళ్ళు చెప్తారు, మనం బేరం చేసుకోవచ్చు, తక్కువ చేపించుకోవచ్చు. వాళ్ళది వాళ్ళు చెప్తారు, మనది మనం అడిగి మనకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు. ఇకపోతే మనం గొర్రె పొట్టేళ్ళ సంతలోకి ఎంటర్ అయితే ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు వచ్చాయి. ఈరోజు హైలైట్ ఏంటంటే ఈ పిల్లలు 1000 రూపాయలు జత, మేక పిల్లలు 1000 రూపాయలు జత, అంటే 500కు ఒక పిల్ల. చాలా చౌక. కాకపోతే ఆ పిల్లల్ని తీసుకెళ్ళి పాలు ఉండేటోళ్ళు, పాలు ఉన్న వాళ్ళు దాంట్లో పాలు తాపి పెంచుకోవాలన్నమాట. మామూలుగా తీసుకుపోయి పెంచుకుంటే మాత్రం అవి మనకి దక్కవు, అంటే అవి తొందరగానే చనిపోతాయి. చాలామంది ఇంత చిన్న పిల్లల్ని తీసుకుంటుంటారు. ఎందుకయ్యా ఇంత చిన్న పిల్లల్ని తీసుకున్నావు అంటే, నా దగ్గర పాలు ఉన్నాయి, పాలు పెట్టి సాక్కుంటా అని చెప్తారు. పొడేళ్ళు చూడండి ఇక్కడ.
మేక పిల్లలు, మేకలు. ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి, జత 3000 అంటున్నారు. ఇవి వచ్చి గొర్రెలు, జత 20,000. ఇవి వచ్చి చుక్కజాల పిల్లలు, మాచర్ల చుక్కజాల పిల్లలు, తెలంగాణ స్పెషల్ చుక్కజాల పిల్లలు అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి జత 9000, 7000 అలా అంటున్నారు. కాకపోతే ఇవి చాలా చిన్న పిల్లలు. మనం తీసుకెళ్ళి సాకాలనుకుంటే పెంచుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి అవి. ఇక్కడ మాత్రం ఇలాంటి పిల్లల్నే తీసుకొచ్చి అమ్ముతుంటారు, తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తుంటారు. స్వతహాగా నేను కూడా గత 2 సంవత్సరాల కింద తక్కువకు వస్తున్నాయని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అవి చాలా వరకు మోర్టాలిటీ జరిగాయి. సో ఫ్రెండ్స్, నా అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే, పాలు తాగే పిల్లల్ని తల్లి నుంచి వేరు చేసి తీసుకొస్తారు. అవి తీసుకోవడం వల్ల మన దగ్గర అది తీసుకొచ్చినాక అవి పాలు తాగే అలవాటు కాబట్టి మనం పాలు పెట్టలేము, అవి గడ్డి తింటుంటాయి, అవి సరిగా పెరగక పాలు తక్కువయ్యి ఏదో డిసీజ్ వస్తుంది, ఇంకా అది కోలుకోలేక చనిపోతాయి. నా అనుభవపూర్వకంగా మీకు చెప్తున్నాను. ఇక్కడ చూడండి, గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ సంతలో రద్దీ బాగానే ఉంది ఈరోజు. పొట్టేళ్ళు తక్కువ, మేక పిల్లలు మేకలు ఎక్కువ ఈరోజు సంతలో. ఇంకా ధరలు అయితే పొట్టేళ్లకు బాగానే ఉన్నాయి, మేకలకు మోతాదుగానే ఉన్నాయి. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే వచ్చి ప్రతి శనివారం ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు సంత సాగుతుంది. వచ్చి ట్రై చేసుకోవచ్చు, చూడొచ్చు. ఒకవేళ నా హెల్ప్ కనుక కావాలనుకుంటే, నా సబ్స్క్రైబర్ అయి ఉంటే నేను వచ్చి నాకు కాల్ చేసి వచ్చి తప్పకుండా వాళ్ళకు కావాల్సిన సహాయము తక్కువ ధరకు ఇప్పించే ప్రయత్నము చేస్తాను. దాదాపు నాకు మార్కెట్లో అందరూ తెలిసే కాబట్టి మీకు నేను చౌకగానే ఇప్పించడానికి ప్రయత్నిస్తాను. సో ఫ్రెండ్స్, మీ వీడియో పూర్తి వరకు చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ షేరు, మీ సబ్స్క్రైబు, మీ లైక్సే మమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సహకారం అందుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.